నకరికల్లులో దీపావళి పండుగ సందర్భంగా Tahsildar Pullarao స్థానిక ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఆయన సూచించిన విధంగా ప్రభుత్వ అనుమతులు పొందకపోతే మండలంలో దీపావళి స్టాల్స్ ఏర్పాటు చేయరాదు. స్టాల్స్ ఏర్పాటు చేయాలంటే ముందుగా అనుమతి పొందిన తర్వాత మాత్రమే వ్యాపారాలు జరగాలని తెలిపారు. బాణాసంచా విక్రయదారులు ప్రభుత్వం అనుమతులు లేకుండా వ్యాపారం చేస్తే కేసులు నమోదు చేయబడతాయని హెచ్చరించారు.
నేను నకరికల్లు మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాను. నా పేరు కె పుల్లారావు. నకరికల్లు మండల ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దీపావళి పండుగను ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఏవి జరగకుండా ముందస్తుగా మీరు జాగ్రత్తగా ఉండి, ఎందుకంటే ఎప్పుడు పిల్లలు కానీ వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళు రకరకాల బాంబులు కానీ అవాయి సువాయిలు కానీ ఏదైనా తారాజువ్వలు కానీ ఏదో పిల్లలు తెలియక చేస్తుంటారు. అందుకని కాటన్ దుస్తులే ధరించి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏదైనా సరే సిల్క్ కానీ అలాంటి దుస్తులు వేసుకోకుండా మీరు పండగని ప్రశాంత వాతావరణంలో జరుపుకొని అందరికీ ఎలాంటి సమస్యలు గాయాలు ఎలాంటివి లేకుండా ప్రశాంతంగా ఉండేటట్టుగా అందరు జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుచున్నాను. మండల ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరియు గ్రామంలో నకరికల్లు మండలంలో ఎవరైనా సరే దీపావళి సంబంధించిన మందు సామాగ్రిని మీరు కనుక అమ్మకాలుగా జరిగినట్టయితే మీరు ముందస్తుగా ప్రికాషనరీ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి హెచ్చరికలను పాటిస్తూ ప్రభుత్వం నుండి లైసెన్సును పొందిన తర్వాత మాత్రమే, లైసెన్సు ఉన్న వాళ్ళు మాత్రమే దీపావళి మందులు అమ్మకాలు చేయవలసిందిగా కోరుచున్నాను. ఎవరైనా సరే లైసెన్స్ లేకుండా, ముందస్తు పర్మిషన్ లేకుండా దీపావళి మందులు కనుక మీరు కనుక అమ్మకాలు జరిపినట్టయితే మీ మీద కేసులు, క్రిమినల్ కేసులు బుక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి సరుకును సీజ్ చేయడం కూడా జరుగుతుందని కూడా ఇందు మూలంగా హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే షాపులు పెట్టదలుచుకున్న వాళ్ళు ముందస్తుగా మా దగ్గర లైసెన్సును పొందిన తర్వాతనే షాపులు పెట్టవలసిందిగా తెలియపరుస్తున్నాను. ఇట్లు తహసీల్దార్, నకరికల్లు మండలం.